మధ్యలోనే ఆగిపోయిన చదువు, మీద పడిన కుటుంబ బాధ్యతలు, కష్టాలు, కన్నీళ్లు పాతికేళ్ల జీవితంలో ఆ యువకుడు చూసింది ఇవే. ఇంతటి ఇబ్బందుల్లోనూ తన సహజ సిద్ధ కళా నైపుణ్యాన్ని అలక్ష్యం చేయలేదు. ఎక్కడా మెలకువలు నేర్చుకోకున్నా కళాత్మకత జోడిస్తూ ప్రతి చిత్రం అందంగానూ అపురూపంగానూ గీస్తున్నాడు. ఆ ప్రవృత్తినే ఉపాధిగా మలుచుకొని ఆదాయం పొందుతున్నాడు. కష్టాలతో సావాసం చేస్తూనే స్వీయ ప్రతిభతో రాణిస్తున్న గణేష్ కథ ఇది.
చూస్తున్నారుగా ఈ చిత్రాలు ఎంత బాగా గీశాడో కదా. మొబైల్లో ఫోటో పంపిస్తే చాలు అచ్చం అలాంటి బొమ్మనే గీసేస్తున్నాడు. అలా అని ఇతడే ఫైన్ ఆర్ట్స్ కళాశాలలోనూ శిక్షణ పొందలేదు. పేదరికంతో మధ్యలోనే చదువాపేసి పెట్రోల్ బంక్లో పనిచేస్తున్నాడు. కష్టాలను దిగమింగుకుని కలలకు రంగులద్దుతూ అందరి ప్రశంసలు అందుకుంటున్నాడు. నిర్మల్ జిల్లా ఖానాపూర్ పట్టణానికి చెందిన ఈ యువకుడి పేరు గణేష్. డిగ్రీ చదువుతూ ఉండగానే తండ్రి అనారోగ్యంతో కన్నుమూశాడు. తల్లి నాగవ్వ బీడీలు చుడితే వచ్చే సంపాదనతో పూట గడవడం కూడా కష్టంగా మారింది. దీంతో అర్ధాంతరంగా చదువు మానేసి పెట్రోల్ బంకులో చేరాడు గణేష్. అమ్మకి చేదోడు వాదోడుగా ఉంటూనే సమయం చిక్కినప్పుడల్లా చిత్రాలను గీయటం సాధన చేసేవాడు.
ఫాదరు నేను డిగ్రీ చదువుతుండగా చనిపోయాడు. 10thలో నుంచి కొంచెం సిగ్గానే ఉండే. తను చనిపోయిన తర్వాత పూర్తిగా బాధ్యత నా మీదే పడింది. దానివల్ల నేను చదువు మానేయడం, వర్క్ వెళ్ళడంతో చదువు మధ్యలోనే ఆగిపోయి ఇలా వర్క్ చేయడము, దీన్ని కంటిన్యూ చేయడము చాలా ఇబ్బందిగా ఉన్నా కానీ దీన్ని వదులుకోలేదు నేను. ఖచ్చితంగా పని చేయడము, ఇంట్లో కొంచెం టైట్గా ఉన్నా కానీ రావడము, ఇది ప్రాక్టీస్ చేయడము, ప్రాక్టీస్ చేయడంతో పాటు వేయడము అట్లా సాగుతుంది. ఈ ఆర్ట్ పరంగా నాకు ఏదైనా అవకాశాలు వస్తే కూడా నేను ఖచ్చితంగా వాటిని ఖచ్చితంగా తప్పకుండా నా నైపుణ్యతను చూపించి నేను పార్టిసిపేట్ చేస్తానని తెలుపుతున్నాను.
ఎవరి దగ్గర తర్ఫీదు తీసుకోకున్నా చూసింది చూసినట్టుగా గీయటం అలవాటు చేసుకున్నాడు గణేష్. ప్రత్యేకించి పెన్సిల్తో చూడముచ్చటైన కళారూపాలను చిత్రిస్తున్నాడు. దేవతామూర్తులు, సినిమా కళాకారులు, క్రీడాకారులు, సాధారణ వ్యక్తులు ఇలా ఎవరి చిత్రమైనా సరే ఇట్టే వేసేస్తూ నలుగురిలో తనకంటూ ఓ గుర్తింపు సంపాదించుకున్నాడు.
సరదాగా మొదలుపెట్టిన వ్యాపకం ఇప్పుడు ఆకలి బాధలను తీరుస్తూ జీవనోపాధిగా మారిందని అంటాడు గణేష్. పుట్టినరోజులు, పెళ్లిళ్లకు బహుమతులుగా ఇవ్వాలనుకునే వారికి ఆర్డర్లపై చిత్రాలు గీస్తూ కళాభిరుచిని ప్రవృత్తిగా మార్చుకున్నాడు.
నా చిన్నప్పటి నుంచి ఇది నాకు చాలా ఇన్స్పిరేషన్తో నేర్చుకుంటున్నాను, ఏదో ఒకటి సాధించాలి అని. నేను పెట్రోల్ బంక్లో పనిచేస్తాను, ప్లస్ ఈ ఆర్ట్ వేస్తాను. నాకు జీవనోపాధి పెట్రోల్ బంక్ అయినా కానీ దీన్ని మాత్రం లైఫ్లో వదులుకోవాలనుకోలేదు. దీన్ని ఫోటో పంపించి బర్త్డే విషెస్ కింద కానీ మ్యారేజ్ డేస్ కానీ ప్రజెంట్ చేస్తారు. నేను వేసిస్తాను అమౌంట్ తీసుకొని ఫ్రేమ్తో సహా. దీనివల్ల కూడా నాకు ఉపాధి కలుగుతుంది. అందుకు నేను చాలా సంతోషపడుతున్నాను ఇది నేర్చుకున్నందుకు. మా అమ్మ వాళ్ళు కూడా దీనికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు. నాకు ఏ ఇబ్బంది పెట్టరు. ఈ డ్రాయింగ్ చేసేటప్పుడు కానీ ఎలాంటి ఇబ్బంది ఉండదు. వీళ్ళ వల్ల నాకు చాలా ఇన్స్పిరేషన్ వీళ్ళు.
మొదట్లో ఎందుకిదంతా అని కుమారుడిని వారించినా వినలేదని, ఇప్పుడు ఆ బొమ్మలు గీస్తూనే కుటుంబానికి బాసటగా ఉంటున్నాడని చెబుతోంది గణేష్ తల్లి.
నా కొడుకు ఆడపు గణేష్ ఎన్ని పనులు చేసినా అన్న కానీ మళ్ళీ ఈ పని మాత్రం ఎంత రాత్రి అయినా కానీ ఆ పని మీద ఆయనకి అదే దోషము. చిన్నప్పుడు అద్దన్న కానీ ఆడు వినలేడు. ఇప్పుడు అదే పని మీద ఆయనకి అదే దోషం ఉన్నది, అదే పని చేస్తున్నాడు. అది చేసిన కాడికి వెళ్ళి నాలుగు పైసలు మాకు కూడా అది చేసుకుంటా పుట్టినరోజులకు పెళ్ళిళ్ళకు దానికి దీనికి వేసుకుంటా ఇచ్చుకుంటా పైసా కూడా అడుగు చేయబట్టి మాకు కొంచెం సంపాదన కూడా ఇదవుతుంది.
ఎన్ని కష్టాలు వచ్చినా పట్టుదల, ఆసక్తితో చిత్రకళను సాధన చేశాడు గణేష్. ఏనాటికైనా మేటి కళాకారుడిగా పేరు తెచ్చుకోవాలని ఆశాభావంతో ఉన్నాడు.